యేసుక్రీస్తు శిలువపై ప్రాణాలను అర్పించిన రోజును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారు. చాలా మంది తెలియని వారు గుడ్ ఫ్రైడేలో గుడ్ అనే పదం ఉండడాన్ని బట్టి గుడ్ ఫ్రైడేను పండుగలా భావిస్తారు. నిజానికి చెప్పుకోవాలంటే గుడ్ ఫ్రైడే అంటే క్రైస్తవత్వం ప్రకారం మానవాళి చేసిన పాపాల పరిహారం కోసం యేసు ప్రభువు తన ప్రాణాలను శిలువపై పణంగా పెట్టారని చెప్తారు. గుడ్ ఫ్రైడే రోజు క్రైస్తవ సోదరులు యేసుక్రీస్తును భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయన అనుగ్రహిస్తాడని విశ్వసిస్తారు. ఈ పవిత్ర వారమంతా ఉపవాసముండి ఈస్టర్ విందు తీసుకునే వారికి క్రీస్తు సకల భోగభాగ్యాలను ప్రసాదించి ఈతి బాధలను తొలగిస్తాడని నమ్ముతారు. అలాంటి గుడ్ ఫ్రైడేనే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా క్రైస్తవ సోదరులు ఘనంగా నిర్వహించుకున్నారు. చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. కరీంనగర్ కోతిరాంపూర్లో గుడ్ ఫ్రైడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కోతిరాంపుర నుండి చర్చ్ వరకు సిలువతో భారీ ర్యాలీ నిర్వహించారు. దేవుడి సందేశం తెలిపేందుకు ఈ ర్యాలీ నిర్వహించామన్నారు ఫాదర్ శ్రీకాంత్. ప్రజల కోసమే యేసు ప్రభువు సిలువ ఎక్కి తన ప్రాణాన్ని అర్పించాడని, ఇది లోకానికి తెలిపేందుకే ప్రదర్శన చేపట్టామన్నారు.
దుఃఖకరమైన రోజు కాబట్టి ఈ ప్రదక్షిణ చేసుకుంటున్నాము. యేసు శిలువ మీద రక్త చెమటలు కార్చి పాటుపడిన రోజు అందరికీ జ్ఞాపకంగా ఇది ఊరేగింపు చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ చర్చి కాడ నుంచి, ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి, కోతి కాడ నుంచి, ఈ బోరింగ్ షాప్ కాడ నుంచి ఇటు బేకరీ వరకు రిటర్న్ చేస్తాం.
గుడ్ ఫ్రైడే వేడుకగా మరి ఒక నాటక ప్రదర్శన ద్వారా మరి ప్రజలందరికీ గుడ్ ఫ్రైడే ద్వారా దేవుని యొక్క సందేశాన్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసము ఈ యొక్క వేడుక జరుపుకోవడం జరుగుతుంది. మరి యేసు ప్రభు తన యొక్క రక్తాన్ని చిందించి ప్రజలందరి కోసము మరి తన యొక్క ప్రాణాన్ని అర్పించారని మరి లోకానికి చెప్పడానికి ఈ యొక్క నాటక ప్రదర్శన ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మరి ఈ యొక్క ప్రదర్శన చేయడం జరుగుతుంది. దీంట్లో మరి కమిటీ వ్యక్తులు, కోతిరాంపురం సెయింట్ జోసెఫ్ చర్చ్ వాళ్ళందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
కరీంనగర్ సిఎస్ఐ వెస్లీ క్యాథడ్రల్ చర్చిలో గుడ్ ఫ్రైడేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదరులు పెద్ద ఎత్తున తరలివచ్చి యేసు ప్రభువుకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు రక్తం ప్రతి పాపముల నుంచి కడిగి ప్రజలను పరిశుద్ధులుగా చేసిందన్నారు ఫాదర్. సర్వ మానవాళి సౌభ్రాతృత్వం కోసం తన రక్తాన్ని చిందించారని అన్నారు.
ఈ లోకము నుంచి తనువు చాలించిన ప్రతి వ్యక్తి కూడా ఒక దినమున నరకమునకు వెళతాడు అని, దాన్నే మన పురాణాలలో కూడా పున్నామి నరకము అని చెప్పడము ద్వారా ఈ నరక బాధ నుండి ఎలా విముక్తి పొందాలి, ఏ విధంగా తప్పించబడాలి అనేటువంటి అనేకులు వాటిని బట్టే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అనేటువంటి ఋషులు అనేకమైన వందల సంవత్సరాల నుండి వినిపించినటువంటి మాటలు అసత్యములో నుండి సత్యములోనికి, చీకటిలో నుండి వెలుగులోనికి, మరణములో నుండి జీవములోనికి దాటడము ఎలా దాటించుము అని కనిపించని సృష్టికర్తకు అనేక మంది చేసిన ప్రార్థనయే ఆ మాటల యొక్క అర్థం. దానికి నెరవేర్పుగానే 2000 సంవత్సరాల క్రితం సృష్టికర్త అయిన భగవంతుడు నరావతారిగా ఈ లోకమునకు వచ్చి కేవలము సిలువ ద్వారానే మోక్షము అని, సిలువ ద్వారానే పరలోకము అని, సిలువనే పరలోకములో ప్రవేశపెడుతుందని, ఆ సిలువ దగ్గరనే ప్రతి వ్యక్తి పాపక్షమాపణ పొందుతాడని, ఆ సిలువ రక్తము ద్వారానే ప్రతి వ్యక్తులు నీతిమంతులుగా తీర్చబడి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మారుతారని, ఆ తరువాత వారు సిలువ నిచ్చెన ద్వారా పరలోకానికి నేరుగా వారి ఆత్మలు ప్రవేశిస్తాయని సిలువను అందుకనే ఈరోజు జరిగేటువంటి ఆరాధనను శుభ శుక్రవారం అని, అనగా ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునికి మంచి జరిగిన రోజు.